చర్చి కట్టడం లేదండి.
అదే సంతోషం.
ఆహా, మొత్తం మీద ఉన్నారు కదా చర్చ్ అది మాత్రం కట్టలేము, పేదలు పెట్టలేము, మ్యాక్సిమం కట్టలేమండి.
వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా సంతోషం. అది.
విషయాలు చాలా మటుకు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి చాలా మటుకు జనానికి తెలియడం లేదు. కనుక వారికి తెలియజేయాలి. Media, electronic media, print media, social media ఇటువంటి మాధ్యమాలు ఉన్నప్పటికీ చేరవలసిన కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు చాలా మంది గుండెల్లో ఒక బాధ కలిగిన తర్వాత వెంటనే ఒక స్టెప్ ముందుకు వేయాలి. అలా అలా డ్రాగాన్ చేసుకుంటూ అలా వెళ్తున్నాం అనుకోండి, మనం చనిపోయిన తర్వాత మనం ఏం చేయలేం కదా. ఒకటే జన్మ, తర్వాత ముందు జన్మ ఏంటో తెలియదు, తర్వాత జన్మ ఏమవుతుందో మనకు తెలియదు. కనుక ఈ శరీరం భగవంతుడు ఇంత మంచిగా ఇచ్చాడు కనుక ఉన్నంతలో చనిపోయే ముందు రెండు కళ్ళు మూసుకోవడానికి ముందే ఎంతో కొంత మన హిందూ బంధువులందరినీ కలవాలి. కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, ఎక్కడ కూడా కులం ఉండదు, ఎక్కడ వర్గం ఉండదు, ప్రాంతం ఉండదు, భాష ఉండదు. మనందరం హిందువులం, మనది భారతమాత వంశం, మన వారసత్వం భారతీయత, మనందరం భారతీయులు, మనందరం హిందువులం. ఇదే మనందరినీ కూడా ఏకత కూడా రకరకాల పేర్లు, రకరకాల కులాల పేరు పెట్టింది మన రాలే. మనందరం హిందువులు అని ఒక భావంతో మనందరం కూడా ఈరోజు కలిసాము. ఇదే భావజాలం, ఇదే భావన ప్రతి ఒక్క హిందువుల్లో కూడా కలగాలని ప్రతి గ్రామం పిలుస్తూ ఇలాంటి పెద్దల సహకారంతో ఇలాంటి పెద్దల మధ్యకి వచ్చి మాకు తెలిసినటువంటి నాలుగు విషయాలు చెబుతూ చైతన్యం చేస్తూ రేపొద్దున మీ సమస్య వస్తే ఎవరో కాపాడతారు అన్న ఆలోచించి ముందు బయటకు రండి. ఎందుకంటే ఈ రోజు భారతదేశంలో జరుగుతున్న ముఖ్య సంఘటన ఏంటంటే హిందువులకు నేనున్నాను అనే వ్యక్తి కానీ, ఒక వేదిక కానీ, ఒక సంస్థ కానీ, ఒక నాయకత్వం కానీ ఎక్కడా లేదండి. హిందువులు హిందువులే కాపాడుకోవాలి. అది సంఘటితం ద్వారా, ఐక్యత ద్వారా మాత్రమే సాధించగలుగుతూ మీ అందరికీ కూడా మరొకసారి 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 పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ విజయ తపస్వి ధర్మవీర్. భారత్ మాతాకి జై.
భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
భారతదేశం సువిశాలమైన సుసంపన్నమైన దేశం. మన దేశాన్ని ఆర్యవర్తమని, దేవభూమి, స్వర్ణభూమి, పుణ్యభూమి, వేదభూమి అని అంటారు. గంగా, యమున, సరస్వతి, బ్రహ్మపుత్ర, నర్మదా, గోదావరి, కృష్ణ, తుంగభద్ర వంటి పుణ్యనదులతో సస్యశ్యామలమై విరాజిల్లే పుణ్యధాత్రి.
ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, ఈశ, కేన, కఠ, ప్రశ్న, ఐత్తరేయ, తైత్తరేయ, ముండక, మాండూక్య, చాందోక్య, బృహదారణ్యక, శ్వేతాశ్వతర ఇత్యాది నూట ఎనిమిది ఉపనిషత్తులు, పద్దెనిమిది పురాణాలు, రామాయణ, మహాభారతం వంటి క్రైస్తవానికి దక్కుతుంది. క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై సంవత్సరంలో మహమ్మద్ ప్రవక్త పుట్టి ఇస్లాం స్థాపించిన తరువాత అరేబియాలో తన సిద్ధాంతాలను వ్యతిరేకించిన జాతులను యుద్ధాలు చేసి నాశనం చేసి మక్కాను హస్తగతం చేసుకున్నాడు. ఆ తరువాత అదే క్రమంలో ఇరాన్, ఇరాక్, లిబియా, ఈజిప్ట్ వంటి ఇతర చుట్టుప్రక్కల దేశాలను ఆక్రమించుకుని ఇస్లాం మత స్థాపనకు పూనుకున్నారు. అల్లాను నమ్మని వారిని కఫీర్లు అంటే అవిశ్వాసు, అబద్ధపు ప్రచారం. భారతదేశం చీకట్లో బతికేదని, అజ్ఞాన అంధకారంలో ఉన్న మన దేశాన్ని క్రైస్తవులు ఇస్లాం వారు వచ్చాకే అభివృద్ధి చేశారని చెబుతారు. చూశారా ఎంతకు దిగజారిపోయారో చేశారు. విదేశీ సంతల్లో బానిసలుగా అమ్మేశారు. ఘజనీ మహమ్మద్, మహమ్మద్ గోరి, కుతుబుద్దీన్ ఐబక్, ఇల్తుత్మిష్, అల్లావుద్దీన్ ఖిల్జీ, మాలిక్ కపూర్, ఫిరోజ్ షా తుగ్లక్, తైమూర్ లాంగ్, ఔరంగజేబు లాంటి ఇస్లాం ఛాందసువాదులు ఎన్నో లక్షల మందిని ఊచకోత కోశారు. ఇదే పరంపరలు శకులు, హూణులు, షేకులు, పఠానులు, మొఘలులు, డచ్చి వారు, పోర్చుగీసు వారు, ఆంగ్లేయులు ఒకరి తరువాత ఒకరు దండయాత్రలు చేశారు. పద్దెనిమిది వందల యాభై ఏడు నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు మధ్య కాలంలోనే సుమారు మూడు లక్షల యాభై వేల
అనే ఉద్దేశంతో అనేక దేశాలపై దండెత్తి ఆక్రమించుకున్న చరిత్ర క్రైస్తవానిది. తెల్ల జాతీయులు, నల్ల జాతీయులు అనే వివక్ష ఇప్పటికీ మనం క్రైస్తవ దేశాలలో చూస్తున్నాం. వీరా మన భారతీయ కులాలలో వివక్ష ఉన్నదని మాట్లాడేది. అలాగే ఇస్లాం మతంలో సుమారు మూడు వందల డెబ్బై రెండు కులాల వారు ఉన్నారు. ఇందులో అగ్రవర్ణాల వారు మిగతా కులాల వారిని దగ్గరకు చేరనివ్వరు, వారిని బానిసలుగా చూస్తారు. వారి
ఇతర చుట్టుప్రక్కల దేశాలను ఆక్రమించుకుని ఇస్లాం మత స్థాపనకు పూనుకున్నారు. అల్లాను నమ్మని వారిని కఫీర్లు అంటే అవిశ్వాసులు అని పేరు పెట్టి వారిని శిక్షించారు. కానీ ఇన్ని దాడులు జరుగుతున్నా చెక్కు చెదరకుండా ఇంకా ఊపిరి పీల్చుకుంటుందంటే ఎంత గొప్పదో మన సనాతన ధర్మం అర్థమవుతుందా?
దీని గొప్పదనం మూలాలన్నీ వేద, ఇతిహాస, పురాణాలలోనే ఉంది. ఇంతటి గొప్ప సంస్కృతిని నాశనం చేస్తే తప్ప ఈ దేశాన్ని తమ చెప్పు చేతల్లో ఉంచుకోలేమని గ్రహించిన బ్రిటిష్ గవర్నర్ మెకాలే విదేశీ భాష, విదేశీ చదువులు, విదేశీ అలవాట్లు మన జాతిపై రుద్దారు. వీరిని చూస్తే ఎప్పటికీ భారతదేశాన్ని ఆక్రమించలేము. ఈ దేశానికి వెన్నుముకైన హిందూ ధర్మమును, సంస్కృతి సాంప్రదాయాలను నాశనం చేసి వాటికంటే ఇంగ్లీషు వాళ్ళ సంస్కృతి, ఇంగ్లీషు భాష గొప్పదని ప్రచారం చెయ్యాలి. భారతీయులు వారి ఆత్మగౌరవాన్ని కోల్పోయే చదువులు చెప్పాలి. అప్పుడే వారు మన చెప్పు చేతల్లో ఉంటారు. మనం ఈ దేశాన్ని ఆక్రమించుకోగలం. వెయ్యి సంవత్సరాల పాటు బౌద్ధ మతం ప్రచారంలోకి వచ్చాక సనాతన ధర్మానికి ముప్పు ఏర్పడింది. ఈ సనా వైదిక కర్మలు సంకటంలో పడ్డాయి. ఆ సమయంలో శంకరాచార్యులు ఆధ్యాత్మిక ధర్మాన్ని తిరిగి బలీయమైన శక్తిగా మలచగలిగారు. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడానికి, సమాజంలో సంస్కరణలు చేయడానికి సనాతన అందులో ఉన్నట్టు మాయమాటలు చెబుతూ మతం మారుస్తున్నారు.
వేద గ్రంథం చెప్పింది, ఓం శ్రీ దరిద్ర నారాయణ నమః, ఓం శ్రీ పంచగాయ నమః, ఓం శ్రీ వృక్ష శిలాయ నమః. వృక్షం అంటే చెట్టు, శిలాయ అంటే వేలాడదీయబడ్డం. చెట్టుకు వేలాడదీయబడ్డాడంటే శాపగ్రస్తుడు అవ్వాలి. ఓం శ్రీ మృత్యుంజయ నమః.
సంస్కృతంలో ఉండే హిందూ గ్రంథాలు, హీబ్రూ, గ్రీకు భాషల్లో ఉండే క్రైస్తవ గ్రంథాలు, అరబ్ భాషలో ఉండే ఇస్లాం గ్రంథాలను ఒకటే అని ఎలా నమ్ముతారు? పరిపూర్ణ జ్ఞానం గల పరమేశ్వరుడు తన జ్ఞానాన్ని సకల ప్రాణులకు, మనుషులకు వేదాల రూపంలో సృష్టి ఆదియందే ఇచ్చేశాడు. మధ్యలో వచ్చిన ఈ ఎడారి మతాలు మాది అసలైన దైవ గ్రంథమని, మాది చివరి దైవ గ్రంథమని, ప్రస్తుతం దీన్నే పాటించాలని, లేకపోతే నరకానికి పోతారని భయభ్రాంతులకు గురి చేస్తుంటారు. దయచేసి ఎవ్వరూ నమ్మకండినే బోధిస్తాయని, మనమంతా ఒకే జంట సంతానమని లేనిపోని కట్టుకథలు చెప్పి మభ్యపెడతారు.
ఇక్కడ నా మానవులందరి మధ్యలో గొప్ప రిలేషన్ ఉంది. అదేంటో తెలుసా? సమస్త మానవాళి ఒకే ఒక జంట సంతానం, ఒకే ఒక జంట సంతానం.
అన్ని దైవ గ్రంథాలు ఒకటే చెబితే, ఒకే దేవుని గురించి చెబితే ఇన్ని మతాలు ఎందుకు పుట్టుకొచ్చాయి? వీళ్ళు మతం ఎందుకు మారుస్తున్నారు? ఎందుకు మారుతున్నారు? అందరూ కొన్ని కోట్ల సంవత్సరాల నుండి ఉన్న మన సనాతన ధర్మాన్ని ఆచరించవచ్చు కదా. హిందూ పండితుని వేషం వేయించి వాడితో ఇస్లాం మంచి మతమని, ఖురాన్ చివరి దైవ గ్రంథమని, అల్లాయే అందరికీ దేవుడు అని తప్పుడు సాక్ష్యాలు చెప్పిస్తారు.
అంటే ప్రధానంగా అల్లా ఏం చెప్పాడో, ఎలా బ్రతకమన్నాడో, ఎలా జీవించమన్నాడో, ఎలా ఒక వ్యక్తిని గౌరవించమన్నాడో, ఒక వ్యక్తితో ఎలా కలిసి ఉండమన్నాడో అదే కర్మ. ఈ ప్రసంగానికి ప్రధానంగా ఫస్ట్ నేను చెప్పాలనుకున్న మాట ఏమిటి అంటే, నేను ఇక్కడ ఉండడమే నిజమైన వాస్తవ దైవ భావన. ఎవరి ఎదుగుదలని ఎవరు ఆపలేరు, ఎవరు ఆపలేరు.
నిజానికి వీళ్ళంతా ముందుగానే ట్రైనింగ్ తీసుకుని వస్తారు. గుడ్డి జనాలకు ఇవన్నీ తెలియడం లేదు. కనుక ఇటువంటి వ్యక్తులతో జాగ్రత్త. వీరి మాటలు
మన దాకా వచ్చాక ఏమి చేయలేమని గుర్తించే లోపు జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. కనుక హైందవ సోదరి సోదరిమణులారా, మన తక్షణ కర్తవ్యం ఏమిటంటే ప్రతి ఒక్క హిందువు మన దేశం యొక్క ధర్మం యొక్క విశిష్టతను, ఆచార వ్యవహారాలను, కుటుంబ వ్యవస్థను, వివాహ వ్యవస్థను, సంస్కృతి సాంప్రదాయాల వెనుక ఉన్న శాస్త్రీయతను తెలుసుకోవాలి. విదేశీయులు సైతం ఈ రోజు మన సనాతన ధర్మ గొప్పతనాన్ని తెలుసుకుని భారతీయ మహిళల వలె కట్టు బొట్టు ధరిస్తూ ఎంతో ఆనందాన్ని పొందుతున్నారు. మన పుణ్యక్షేత్రాలను దర్శించుకుని మన భాషలను, సంగీతము, నృత్యము, వివిధ కళలను నేర్చుకుంటున్నారు. ప్రలోభాలకు లొంగి తప్పుడు మార్గంలో నడుస్తున్నాం. ఇలా జీవితాలను చేజేతులా పాడు చేసుకోవడమే కాకుండా మిగతా సమాజాన్ని నాశనం చేస్తున్నాము. మతం మార్చేవాడు రోజు రోజుకు కార్లు, బంగళాలు కొంటుంటే మతం మారిన వారి జీవితాలు మాత్రం అంతకంతకు దిగజారిపోతున్నాయి. ముందుగా చెప్పుకున్నట్లు అందరి దేవుళ్ళు సమానమే, అన్ని మత గ్రంథాల్లో మంచే ఉంటుంది అనే అబద్ధపు ప్రచారాన్ని నమ్మే అమాయకపు సెక్యులర్ భావాలు కలిగిన హిందువులు ముందు ఆ మాయ నుండి బయటకు వచ్చి అన్ని గ్రంథాల సారాన్ని తెలుసుకుని ఈ విధంగా జరుగుతున్న తప్పుడు ప్రచారాలను అరికట్టాలి. అందరి దేవుళ్ళు ఒక్కటే అయినప్పుడు ప్రత్యేకంగా ఎందుకు మతం మారాలి అని ప్రశ్నించండి. అప్పుడు అన్యమతస్థుల అసలు బుద్ధి బయటకు వస్తుంది. మనం వారు ఏమిచ్చినా తింటాం, వారు పిలిచిన చోటికి వెళతాము. మరి వారు మన ప్రసాదాలు ఎందుకు తినరు? మన పూజా కార్యక్రమాలకు ఎందుకు హాజరు కారు? మనుషుల మధ్య ఈ విధంగా విభేదాలు, విద్వేషాలు రేకెత్తించి విడగొట్టే మతాలు మనకు
తెలిసి తెలియని విషయాలను ప్రచారం చేయడం, మాట్లాడడం వలన మన దేశానికి, ధర్మానికి ఎంత నష్టం వాటిల్లుతుందో చూశారా? క్రైస్తవులకు ఒక అలవాటు ఉంది. సామదాన భేద దండోపాయాలను ఉపయోగించి ఎలాగైనా తమ మతాన్ని ప్రపంచమంతా చాటాలనే ఉద్దేశంతో రకరకాల విధానాలను అవలంబిస్తుంటారు. అందులో ఒకటి, ఏ దేశంలో అయితే వారు ఆక్రమించుకోవాలనుకుంటున్నారో, వారి మతాన్ని వ్యాప్తి చేయాలనుకుంటున్నారో ఆ దేశపు సంస్కృతి సాంప్రదాయాలను, ఆచార వ్యవహారాలను అనుకరించడం, తద్వారా కొన్నాళ్లకు ఈ అలవాట్లను క్రైస్తవులే మొదట పాటించేవారని, మీ దేశాన్ని అభివృద్ధి చేసింది క్రైస్తవులే అనే దుష్ప్రచారం చేస్తూ, చరిత్రను వక్రీకరిస్తూ, ప్రజలకు నిజమైన చరిత్రను దూరం చేసి వారిని అయోమయంలోనికి నెట్టి దేశాన్ని క్రైస్తవ దేశంగా చేయడం. ఈ మధ్య హిందూ ఆచార వ్యవహారాలను, పండుగలను, దేవాలయ కట్టడాలను, పూజా విధానాలను కాపీ కొడుతూ వారి యేసు, మేరీ లాంటి వారికి విగ్రహాలు కట్టడం, హిందువుల వలె పట్టు చీర కట్టి పూలమాలలు వేయడం, యేసు రుద్రాక్షలు, యేసు యంత్రం పెట్టుకోవడం, వారి చర్చిలను హిందూ దేవాలయాల ఆకారంలో కట్టి ధ్వజస్తంభం ప్రతిష్ఠించడం, మన స్వామి అయ్యప్పల వలె యేసు మాలలు వేసుకోవడం, గుండు కొట్టించుకోవడం, మోకాళ్లపై నడవడం, రహదారి మాత, కార్మెల్ మాత, వేళంగి మాత, గుణదల మాత లాంటి పేర్లు పెట్టడం, పూర్ణ కుంభాలతో హారతులివ్వడం, మన హిందూ పీఠాధిపతుల వలె వేషం వేయడం, వారిని అనుకరించడం, మన గ్రంథాల్లో వలె దేవాలయం, అభిషేకం, అయ్యప్ప స్వామి ప్రసాదం తరహా డబ్బాలు చేయడం, వేద పారాత్మిక సమావేశాలు మనకు అందకుండా దుష్ప్రచారం చేసే వారికి తగిన బుద్ధి చెప్పండి. నిరంతరం మన సనాతన హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి అనేక శక్తులు అనేక హిందూ వ్యతిరేక పుస్తకాలను కూడా ముద్రించి ప్రచారం చేయడం జరిగింది. రంగనాయకమ్మ వంటి వారు వ్రాసిన రామాయణ హిందువుగానే జీవించాలి, ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని ఎదురు చూడకుండా ఎవరి సమస్యను వారే పరిష్కరించుకునేలా ప్రజల్ని జాగృతపరచడానికి కొందరు యువకులు ముందుకు వచ్చి స్థాపించిందే ధర్మవీర్ ఆధ్యాత్మిక చైతన్య వేదిక. పాషాండ మతాల కోరల నుండి దేశాన్ని, ధర్మాన్ని రక్షించడానికి ప్రతి హిందువును తమ బంధువుగా భావించి సమస్య ఉన్న చోటుకు మేము.
మరి ఎన్నో తరాల నుంచి వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు తరబడినటువంటి మన హిందూ సాంప్రదాయానికి నుంచి చెప్పడానికి ఇక్కడ మరి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఇక్కడికి వచ్చినటువంటి గురుగారు వారికి ముందుగా మా కృతజ్ఞతలు. ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే వ్యాపారం, ఉద్యోగం, కూలి పని చేసుకున్నప్పటికీ కూడా మన హిందూ సాంప్రదాయము రాను రాను అణిగారిపోతుంది, ఇది అస్తమించిపోతుందన్న సమయానికి మరి మహానుభావులు ఎలాంటి వాళ్ళు దీన్ని ఎలాగైనా సరే కొన్ని ఎక్కడో దగ్గర మనం స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇది స్టార్ట్ చేయడం జరిగింది.
లేదండి, మన కొంపలు ఏమీ జాగ్రత్తగా లేవు. మీరు కావాలంటే చెక్ చేసుకోండి, మన పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు. వంద రకాలు ఇబ్బందులు ఉంటే వందలో తొంభై తొమ్మిది ఇబ్బందులు ముసుగేసుకున్న వాళ్ళే చేస్తున్నారు. జగన్నాథపురం, తాడేపల్లిగూడెం పక్కన జగన్నాథపురం, పద్దెనిమిది మంది అమ్మాయిల్ని మొత్తం బట్టలు ఇప్పేసేసి గదిలో పెట్టేసి ప్రార్థన అంట. తెలుసా మీకు ఈ విషయం? పేపర్లో వచ్చింది, జిల్లా కలెక్టర్ గారు వచ్చారు, మేము వెళ్ళాము, ఆయన తీసుకుని బా బద్దలు కొట్టాము. కానీ అక్కడున్న హిందువులు ఎంత జాలి వాళ్ళు చూడండి. పాపం సార్, వదిలేయండి సార్. మీ ఊర్లో చర్చి పెడతారంటే మీరందరూ అడ్డుకుంటున్నారండి. కొంతమంది వాళ్ళలో చర్చిలు పెడతారంటే ఎవరు అడ్డుకోవట్లే. చాలా విచిత్రమైన వ్యవస్థలోకి వెళ్ళిపోతున్నారు. దీన్ని మాత్రం మనం ఖండించుకోవాలి, మన మనసును ఖండించుకోవాలి. ఈ విషయాలన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేయండి, చేసేయండి అంతే. ఆ రకమైన ధైర్యం మనకి ఎప్పుడు వస్తుందో ఈ నా కొడుకులందరూ రావడం మానేస్తారు మన సందులో.
వెళ్ళాలి. ఏదో వెళ్ళామంటే వెళ్ళాం, కొబ్బరికాయ కొట్టేసి చేసాం కాకుండా మన ధర్మం ఏంటో తెలియకపోవటం వల్ల వేరే వాళ్ళు మాటలు చెప్పుడు మాటలు వింటున్నామని ఇంత కష్టపడి ఇదంతా తయారు చేశారు. కేవలం ఇక్కడ కూర్చుని తప్పట్లు కొట్టి వెళ్ళిపోకుండా ఇక్కడ కూడా ధర్మవీరులు తయారవ్వాలి. క్లియర్గా చెప్పారు కదా, కనీసం భగవద్గీత అన్నీ చేయలేకపోతే ఇంట్లో పెట్టుకోవటం మొదలుపెట్టిన దగ్గర నుంచి అప్పుడప్పుడల్లా ఒక్కొక్క శ్లోకం వింటున్నా ఎంతో మంది ఆధ్యాత్మిక గురువులు సంవత్సరాల తరబడి చెప్తున్నారు. మన చెవికి వెళ్ళదు. ఎవరో చెప్పే చెప్పుడు తప్పుడు మాట మాత్రం వెంటనే వెళ్ళిపోద్ది. ఎందుకంటే చెడు దగ్గర ఉండే గుణం ఏంటంటే వెంటనే లాక్కుంటది, మంచి మాత్రం మనకి వెళ్ళదు. ఉండ్రధారణ ముఖానికి బొట్టు లేకుండా చూస్తే అశుభమనే ఫీల్ అయ్యే మనం వాళ్ళ ముఖాలు చూస్తూ ముందుకెళ్ళాలి. ఏం పని చేయాలన్నా జ్యోతి ప్రజ్వలన చేసి చీకటిని తరిమి కొట్టి వెలుతురునిచ్చే జ్ఞాన ప్రతీకగా మనం పని మొదలు పెడతాం. ఆ దీపాలను ఆర్పి పుట్టినరోజులు చేసి జీవితాన్ని నాశనం చేసుకుంటాం.
జై శ్రీరామ్, జై భారత్, జై భారత్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై ధర్మవీర్, జై ధర్మవీర్.